భూదాన్ పోచంపల్లి చేనేత ఇక్కత్ వస్త్రాలను ఫ్యాషన్ షో ర్యాంప్ వాక్ మీద ప్రమోట్ చేయడానికి మిస్ ఇండియా తెలంగాణ సేవా సభ్యులంతా సిద్ధంగా ఉన్నారని 2017 మిస్ ఇండియా మమతా త్రివేది తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో 2017 మిస్ ఇండియా సేవా టీం సందడి చేసింది. 17 మంది బృందంతో ఇక్కడికి వచ్చిన టీం సభ్యులు ప్రత్యక్షంగా వీవర్స్ను కలిసి వారి స్థితిగతులను తెలుసుకున్నారు. అనంతరం టైమ్ అండ్ డై కార్యక్రమంలో మీడియా సమావేశంలో మమతా త్రివేది మాట్లాడుతూ చేనేత ఇక్కత్ వస్త్రాలకు, పట్టు వస్త్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుందని అన్నారు. చేనేత కార్మికుల వ్యాపారాన్ని మరింత పెంచే విధంగా ఫ్యాషన్ ర్యాంప్పై ఒకరోజు చేనేత వస్త్రాలు ధరించి తమ టీం సభ్యులతో కలిసి ర్యాంప్ వాక్ నిర్వహిస్తామని ఆమె స్పష్టం చేశారు. యువతను ఆకట్టుకునే విధంగా మార్కెట్లోకి వస్తున్న కొత్త డిజైన్లతో పాటు మరిన్ని సరికొత్త డిజైన్స్తో వస్త్రాలు నేయాలని ఆమె వారికి సూచించారు. ప్రతి ఒక్క చేనేత కార్మికుడు ఆన్లైన్లో కూడా బిజినెస్ నిర్వహించాలని ఆమె అభిలాషించారు.
తెలుసుకోవాలని ఉంది. So we'll go back to weavers and వాళ్ళని కనెక్ట్ అవుతాము. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకి ఇప్పుడు మీరు పెరిగిన తర్వాత, ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత నా ఊరికి రావడం నాకు చాలా సంతోషంగా ఉందండి.
Look at the cam. Madam, look at the cam. Sir, one second, look at the cam. Madam. Chin down, little bit, little bit, chin down, chin down. Yes. Cam.
క్వీన్స్తో ఈ పోచంపల్లికి వచ్చినాం. ఇక్కడ వీవర్స్తో కనెక్ట్ అవ్వాలని అనుకున్నాం. మా మిస్సెస్ ఇండియా తెలంగాణ ప్లాట్ఫామ్లో ఒక రౌండ్ ట్రెడిషనల్ రౌండ్ ఉంటుంది. ఆ రౌండ్లో అన్ని ఆడవాళ్ళు సిల్క్ సారీ వేసుకుని నడుస్తారు. ఈ కల్చర్ మన టెక్స్టైల్స్కి ప్రమోట్ చేస్తారు. సో మేము 6-7 ఇయర్స్ నుంచి ఈ రౌండ్ చేస్తున్నాం. సో ఈ సంవత్సరం అరుణ మాకు ఒక part of our Mrs India Telangana family ఉంది. She's from Padmashali background. So we thought, why not get come to Pochampally and understand. మేము చీరలు వేసుకుంటాం, ఈ చీరలు మేము పోయి రీటైల్ షాప్స్లో పోయి కొంటాం. ఇంకా మాకు ఇట్లా అవసరం దొరకలేక ఒక వీవర్తో వచ్చి కనెక్ట్ చేయి. మాకు ఈరోజు ఇక్కడ వచ్చిన ఉద్దేశం ఏంటిది, వీవర్స్ ఎంతలో చేస్తున్నారు, రీటైల్ షాప్స్లో ఎంతలో వీళ్ళు అమ్ముతున్నారు. వీవర్స్కి సపోర్ట్ చేయాలి, వాళ్ళ ఫ్యామిలీస్కి సపోర్ట్ చేయాలి.
ఈ రోజు ఇక్కడ వచ్చిన తర్వాత వీవర్స్తో కనెక్ట్ చేసిన తర్వాత చాలా సంతోషం అని కనిపించింది. ఒక పర్సన్ ఇక్కడ బీటెక్ చదువుకుని కూడా he is supporting weavers. ఏమైతుంది, పీపుల్ మన మెయిన్ ప్యాషన్ విడిచేసి డబ్బుల కోసం బయటికి వెళ్ళిపోతున్నారు, బయట బిజినెసెస్ చేస్తున్నారు. మనం ఎక్కడ రూట్స్ ఫర్గెట్ అయిపోతుంది. సో ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఇక్కడ వచ్చింది ఏంటంటే ఈ టాలెంటెడ్ వీవర్స్కి మేము సపోర్ట్ చేయాలి, వాళ్ళకి కొంచెం కొత్త డిజైన్స్ గురించి కూడా మాట్లాడాలి.